सेंटर गो टेक्निकली लॅटर सम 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 चेक ओके मला नमस्कार मीट सिन्हाजी टो Prizes for all the events that have been taken place during these uh, two days, and I request. Uh, I third year EC. Why they see which I request the audience to give them a big round of. Shyamji Manikanta D Banu P Tarak. डोस्टू आर पार्टिसिपेट <laughs> <laughs> and the second prize goes to G Shrawni B Sindhu E. Sir. So, to our chief guest, thank you for gracing our occasion with your presence. Your words of <laughs> సెకండ్ డే వీ హెల్కమింగ్ శ్రీ డి శ్రీనివాసరావు గారు జనరల్ మేనేజర్ హిందుస్థాన్ షిప్ యాడ్ డాక్టర్ బాబులు గారు ప్రొఫెసర్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ డాక్టర్ శ్రీనివాస్ పినిసెటి ఫ్రమ్ ఐఐటి భువనేశ్వర్ డాక్టర్ శాస్త్రి గారు ఫ్రమ్ డిపార్ట్మెంట్ ఆఫ్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి ఏపీ అండ్ డాక్టర్ రాములు గారు ఫ్రమ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి వరంగల్ అండ్ శ్రీ వల్లభ్రావు గారు మేనేజింగ్ డైరెక్టర్ హైటెక్ కెమెడేట్ సిస్టమ్స్ బెంగళూరు For these two days, our departments have organized expert talks, paper presentations, poster presentations, technical quiz, and other skill-based events, engaging both our students and participants from various institutions. In addition to these various competitions, Synergy 2025 also featured expert talks on emerging topics across different departments. In Electrical Engineering Department, there was an expert talk on solar energy by Sri Sai Charan రామును డిల్స్ట్రికల్స్ In mechanical engineering department, 16 technical papers, 14 posters, and 6 models were presented by the students. 64 students have participated in technical quiz. Dr. G. shastri garu Department of Mechanical Engineering from NIT AP, has delivered a lecture on hydrogen for future sustainable energy systems. Sri Prakash Inturi, General Manager Dyno PTS, Vishakpatnam, has delivered an expert talk on advanced software tools in mechanical engineering. ఇలెట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఫిఫ్టీ టు పపర్స్ ఫిఫ్టీన్ పోస్టర్స్ అండ్ లెవెన్ వర్కింగ్ మోడల్స్ were ప్రజెంట్ by స్టూడెంట్స్ the there was an expert talk on rugged boards in ఎంబid సిస్టమ్స్ రావు గారు మనజింగ్ డైరెక్టర్ ఫైటెక్ ఎమిడెట్ సిస్టమ్స్ బెంగాలో ఆల్ ది గ్యామ్స్ అండ్ ది మేడమ్స్ అబ్జర్వ్ చేసా మేల్ బ్యాగ్ అనేది ఓన్లీ టూ డేస్ కూడా ఫీమేల్ ఫ్యాకల్టీ గట్టి చెప్పాలి సార్ అమ్మాయిలు ఎంతమంది లేరు ఒక క్లాస్ రోజులు ఉంటాయి ఎక్కువ మెకానికల్ అలెక్ట్ రోజు జీరో సిఎస్సిలు ఉండేవాడు నలుగురు ఈ రోజున ఫిఫ్టీ పర్సెంట్ గైల్స్ ఉన్నారు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంజనీరింగ్ చదువుతున్నారంటే దట్ ఈస్ ఉమెన్ ప్రోగ్రెస్ ఉమెన్ డెవలప్మెంట్ అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ కాబట్టి ఎప్పుడు సార్స్ మాట్లాడతారు మేడంస్ మాట్లాడలేదని మేడంస్ని రెండు రోజులు మరి ఆర్గనైజ్ చేసినది వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అలాగే ఈరోజు ఇదే కాలేజీకి మీరు గెస్ట్ లాగా రావాలని ఆ మోటివేషన్లో మీకు ఉండాలని ఇంతమంది పిలవడం జరిగింది ముఖ్యంగా మన రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఎన్ఫిరియారిటీ ప్రాబ్లం ఉంటుంది అంటే ఆత్మ నిరీత భావం మరి అలాగే కొంత కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది కానీ కమిట్మెంట్ ఎక్కువ ఉంటుంది లాజిబిలిటీ ఇబ్బంది ఎక్కువ ఉంటుంది అలాగే ఒక ఐక్యూ కూడా ఎక్కువ ఉంటుంది సో మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఈ డయాస్ మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళే మరి మామూలు కాలలు చదువుకుని వచ్చిన వాళ్ళే నేను సార్ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఐఐటి ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు మరి వాటి లో చదువుకున్నారు సార్ సొంత ఐఐటి అని బట్ హీస్ వర్కింగ్ అంటే వాటర్ సేస్ ఇందాకే మన శాస్త్రి గారు చెప్పారు స్వామి వివేకానంద గురించి స్వామి వివేకానంద గురించి చెప్పారు మీ అందరూ తెలుసు తెలియదు కానీ మరి మన భారతదేశంలో భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే చాలా మంది సినిమా హీరోలు పొలిటికల్ హీరోలు ఉన్నా ఈ భారతదేశానికి ఒకే ఒక రియల్ హీరో స్వామి వివేకానందుడు ఇస్ ఎ యూత్ ఐకాన్ ఆ స్వామీజీ ఎప్పుడో ఒక మాట చెప్పుకుంటారు ఆయన యూత్ ఈస్ ద హోప్ ఆఫ్ ది నేషన్ యూ కెన్ డూ ఎనీథింగ్ అండ్ ఎవ్రీథింగ్ నథింగ్ ఈస్ ఇంపాసిబుల్ ఎరైజ్ ఎవరి కెన్ ఎవరి సెల్ఫ్ దిల్ రీచ్ ఎవర్ గోల్ అని చెప్పుకుంటారు ఆయన ఇంతాగా చెప్పారు ఆయన మరి ఎయిటీన్ సౌండ తిరువులోనే చికాగ మహాసభల్లో ప్రపంచం అంతా అంచనాభా ఉండే మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ మనకున్న గొప్ప సంపద ఏంటంటే మరి యూత్ నూట నలభై కోట్ల మందిలో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ యూత్ ఉన్నారు సో మీరు అనుకుంటే ఏదైనా చేయగలరు మీరు అనుకుంటే ఏదైనా చేయగలరు మీరు అనుకోండి మీరు ఒక ఐఐటికి వెళ్ళాలి ఒక ఐఐటి ప్రొఫెసర్ అవ్వాలని లేదా మీరు ఒక మన వల్లబ్రావు గారు లాగా ఒక ఫిజిటెక్ ఫీటెక్ ఎండి అవ్వాలని లేదా బాబురా సార్ లాగా జేఐటీ ప్రొఫెసర్ అవ్వాలని శాస్త్రి గారు లాగా ఎన్ఐటి వరంగల్ అవ్వాలని అలా షిప్ యార్డ్ మరి మేమందరూ తెలుసు విశాఖపట్నాన్ని జ్యూబుల్ ఆఫ్ ది అంటారు అంటే చెప్పకూడదు కానీ మరి చాలా మంది మరి మేమందరూ తెలుసు విశాఖపట్నం చాలా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఒక డిఆర్డిఓ కానీ ఎన్ఎస్సిఎల్ గాని మరి ఇక్కడే పక్కనే బార్క్ రాంబిల్ లో అలాగే హిందుస్థాన్ షిప్ యార్డ్ కానీ మరి ఐఎన్ఎస్ కళింగ కానీ అలాగే ఈస్టర్న్ హావల్ కమాండ్ కానీ ఇలా ఎన్నో డిఫెన్స్ ఆర్గనైజేషన్స్ ఇక్కడ ఉన్నాయి ఉండాలి అందుకని నేను ఎప్పుడు కూడా మన డిఫెన్స్ సర్వీసెస్ నుంచి ఒక గెస్ట్ ను పిలుస్తుంటాను ఇందాక అడిగారు సార్ ఈ షిప్ బిల్డింగ్ లో షిప్ మ్యానుఫాక్చరింగ్ లో మరి ఎక్కువ వరల్డ్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఏ దేశం మేజర్ స్టేక్ ఉందంటే శ్రీనివాస్ సార్ చెప్పారు చైనా ఈస్ డూయింగ్ ఏ ఫార్టీ పర్సెంట్ బిజినెస్ సార్ మీ అందరూ అర్థం చేసుకోవాల్సి ఏంటంటే మన దగ్గర నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు చైనాలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు కానీ వాళ్ళకే మన డిఫరెన్స్ ఏంటంటే ఐఎమ్ నాట్ కంపేరింగ్ బట్ ద రియాలిటీ ఆల్ కంట్రీస్ మరి చైనా వెళ్ళినప్పుడు చూస్తే రోడ్డు మీద నైంటీ పర్సెంట్ అన్ని కూడా లోకల్ మేడ్ దుస్తులు అంటే గార్మెంట్స్ కానీ లోకల్ మేడ్ వెహికల్స్ ఆటోమొబైల్స్ కానీ లోకల్ మేడ్ ఎలక్ట్రానిక్స్ కానీ ఉంటాయి ఒక టెన్ పర్సెంటే బయట దేశాలే చైనాలో ఉంటాయి అందుకే చైనా దేశం అంత డెవలప్ అయింది కానీ మన ఇండియాలో మాత్రం మన అందరికీ షోక్ ఎక్కువ ఏంటంటే బ్రాండెడ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి పక్కనే ఉంది ఏది మన బ్రాండింగ్స్ మన హితం సీజన్ లో ఉంది బ్రాండిక్స్ ఎక్కడి నుంచే మనం కాటర్ ఎక్స్పోర్ట్ చేస్తాం అమెరికా వాడు ఏం చేస్తాడు ఏ బట్టలు తయారు చేసి మళ్ళీ మనకి పోలో అని ఏ సముతాడు మన పోలో బట్టలు వేసుకుని మన పోలో అమెరికా బ్రాండ్ అంటాం అలాగే బైర పక్కనే ఛత్తీస్గఢ్ లో ఉంది ఐరన్ ఓర్ మన అక్కడి నుంచి మన ఐరన్ ఓర్ ఎక్స్పోర్ట్ చేస్తుంటాం జపాన్ కి ఆ జపాన్ కాంట్రాక్ట్ ఎప్పుడుంటే జవహర్లాల్ నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వాళ్ళు ట్రైన్ ట్రాక్ వేసారు అరకు వెళ్ళి ఉంటారు కదా చాలా మంది అరకు ట్రైన్ ట్రాక్ వాళ్ళు బిల్డ్ చేస్తారు కాబట్టి ఆ ఆ రోజుల్లో ఉన్నటువంటి రేట్ కాంట్రాక్ట్ తోనే మనం ఇప్పటికీ జపాన్ నెహ్రెడ్ ఎక్స్పోర్ట్ చేస్తాం మళ్ళీ టయోటా ఫార్చ్యూన్ ఈ సుజు ఈ కార్లన్నీ కూడా తయారు చేసి మనకి ఎక్స్పోర్ట్ చేస్తుంటాం మీకు అర్థమవుతుందా మన కాంటను తీసుకుని మనకు బట్టలు ఎక్స్పోర్ట్ చేస్తాం మన స్టీల్ తీసుకుని మన కార్లు తయారు చేస్తారు యు టేక్ ఎనీ ఫీల్ లైక్ దట్ కాబట్టి మీరుగా కొంతమంది అయినా ఒక టెన్ పర్సెంట్ అయినా మన శ్రీనివాసవర్ లాగా డిఫెన్స్ సర్వీసెస్కి వెళ్ళాలి తప్పనిసరిగా మరి ఆయన మీ అందరు కూడా కోరుకుంటూ ఎందుకంటే ఇందాక చెప్పారు పెద్దలు ఏమని చెప్పారంటే తల్లిదండ్రులు మాత్రం మర్చిపోతుందని చెప్పారు బాబులు గారు మరి మీరు మంచి మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన తర్వాత మరి మీ తల్లిదండ్రులని మరి భారతదేశాన్ని మీరు మర్చిపోకూడదు ఈ దేశంలో మీ అందరి యొక్క మీ అందరి యొక్క తెలుగు మేధవ శక్తి ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ దేశ అభివృద్ధిలో కానీ ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ మరి ఉపయోగపడాలి అప్పుడే మీ చదువుకు అర్థం పరమార్థం ఉంటుంది అబ్దుల్ కలాం గారు గురించి చెప్పారు మాస్టర్ ఇప్పుడే ఆయన ధనుష్కోటి ఆయన రామకృష్ణ పల్లెటూరులో పుట్టారు తొమ్మిది మంది ముస్లిం కుటుంబం పేద కుటుంబం ఆ పేద కుటుంబంలో ఆక్రవాడగా పుట్టాడు ఆయన మరి ఆయన ఎన్నో కష్టాలు అనుభవించి ఇందాక చెప్పారు ఆయన ఎగ్జాంపుల్స్ అన్ని కూడా చెప్పి మరి ఆయన ఈ భారతదేశంలో అప్పుడు వంద కోట్ల జనాభా ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేసినప్పుడు మరి వంద కోట్ల మంది ఈయన ఒక్కడే ఒక వైపు అందరం అనుకుంటాం మన ఒక్కరి వల్ల ఏమవుతుంది ఈ దేశం మనకు ఏమి ఇచ్చింది అనుకుంటాం కానీ ఈ దేశానికి మనం ఏమి ఇచ్చామని ఆలోచించినప్పుడు ఈ భారతదేశానికి అడుపరిస్థితి చేసే సామర్థ్యాన్ని ఒక అటామిక్ వెపన్స్ ని మన భారతదేశం యొక్క డిఫెన్స్ లో ఆయన ఒక కృషి వల్లే ఈ రోజు మనకు ఉన్నాయి దాని వల్లే మనకి ఈఎన్ యునైటెడ్ నేషన్స్ లో మనకి మెంబర్షిప్ వచ్చింది ఈ అగ్రదేశాలకి ఉండదు పాజిటివ్ గా ఉంటే మీరు అబ్దుల్ కలాం గారులో అవుతారు ఆయన అయ్యా నెగిటివ్ గా ఉంటే వసడన్ ఆయన కూడా ఇంజనీరా ఆయన చేశాడు ప్రపంచంలోనే పెద్ద టెలిస్టేట ఈయన అబ్దుల్ కలాం గారు ప్రపంచంలోనే గర్వించడానికి ఒక మేధావి అయ్యాడు కాబట్టి మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా ఇన్నోవేటివ్ ఉండాలి ఇంక ఉండాలి కాబట్టి మీకు ఈ రెండు రోజులు మరి సెనర్జీ ఉపయోగపడిందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీలో ఉన్నటువంటి ఒక ఇన్ఫూజనాలిటీని బారదవడానికి మీలో ఉన్నటువంటి క్రియేటివ్ స్కిల్స్ని ఎంకరేజ్ చేయడానికి మీ ఈ ప్రూడేస్ ఈవెంట్ ఉపయోగపడిందని మరి మీలో కొద్దిమంది ఈ నిన్న ఈరోజు మరి జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటి ఐఐటి కానీ ఎన్ఐటి కానీ మరి జేఎన్టీ విజయవాడ కానీ అలాగే మరి షిప్ యార్డ్ నుంచి కానీ ఎంతో మంది వారు మేధావులు రావటం మరి మీ అందరితో ఇంట్రాక్ట్ అవ్వటం మీ అందరిని కూడా బోత్ కమ్యూనికేటివ్ పరంగా కానీ టెక్నికల్ కానీ జనరల్ ఓరియంటేషన్ కానీ మీ అందరికి ఇవ్వడం జరిగింది మరి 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 నిన్నే చెప్పాను మీకు నర్సీకోటలో చదువుతున్నారా న్యూయార్క్లో చదువుతున్నారా అనేది బీమిన్లో చదువుతున్నారా బాస్టిన్లో చదువుతున్నారా అనేది డజన్ మేక్ ఎన్ డిఫరెన్స్ బికాస్ ఆఫ్ ది టెక్నాలజీ అడ్వా అడ్వాన్స్మెంట్స్ బికాస్ ఆఫ్ ది ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ మరి ఎక్కడున్నా కానీ మీరు అదే సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు ఆ నేర్చుకోవాలనే మీకు ఒక యాటిట్యూడ్ ఉండాలి నేర్చుకో నేర్చుకోలేటువంటి ఒక డిజైర్ ఉండాలి ఒక ఫైర్ ఉండాలి మరి తప్పనిసరిగా అఫ్కోర్స్ ఈ ఏజ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఇంపార్టెంట్ ఎంటర్టైన్మెంట్ కంటే ప్రయారిటీగా గారు చెప్పినట్టు కెరీర్కి మీరు ప్రయారిటీ ఇస్తే లైఫ్ అంతా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ ఫోర్ ఇయర్స్ కష్టపడితే మీరు ఫార్టీ ఇయర్స్ ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫోర్ ఇయర్స్ మీరు ఎంజాయ్ చేస్తే మరి ఫార్టీ ఇయర్స్ కష్టపడాల్సి వస్తుంది కాబట్టి తప్పనిసరిగా మరి ఈ రెండు రోజులు స్టూడెంట్ ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది ఆ స్టూడెంట్ ఈవెంట్స్ లో విన్నర్స్ ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తూ మరి మీ అందరూ కూడా దీని తర్వాత ఒక కల్చరల్ యాక్టివిటీ ఫ్లాష్ మ్యాప్ కూడా ఉన్నట్టుంది దాని గురించి మీ అందరూ అలాగే నేను డెకరేషన్ కూడా చూశాను ఆల్ డిపార్ట్మెంట్స్ ఈసీ గానీ ఈ కానీ మెకానికల్ అలాగే కంప్యూటర్ సైన్స్ అందరూ కూడా చాలా బాగా స్టూడెంట్స్ ఇన్వాల్వ్ చేశారు స్టూడెంట్ వాలంటీర్స్ కి స్టూడెంట్ ఆర్గనైజర్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి టీచింగ్ నాన్ టీచింగ్ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా మీ అందరికీ కూడా ఐ కన్వే మై అండ్ మై హార్ట్ ఫుల్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ సో లాస్ట్